Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే మునక్కాయ సాంబార్. సో చాలామంది సాంబార్ అంటే చాలామందికి ఇష్టం కదండి. సో ఈ పద్ధతిలో చేశారంటే ఇంకా బాగా ఇంకా ఇష్టంగా తింటారండి. సో సాంబార్ చిక్కగా గుమగుమాలిస్తూ ఆహా భలే ఉంటుందండి సాంబార్. సో ఇలాంటి సాంబార్కి ఖచ్చితంగా కొన్ని కొలతలు పద్ధతులు అయితే ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించాలండి. సో అప్పుడే మీ ఇంట్లో మీరు ఆహా అనేంత మంచి రుచికరమైన సాంబార్ అయితే పెట్టుకోవచ్చు. ఈ సాంబార్ వేడివేడి అన్నంలో అయినా అండ్ ఇడ్లీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ పద్ధతి మీరు ఫాలో అయ్యి సాంబార్ చేశారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు ఇంకా రెండు ముద్దలు ఈ సాంబార్తో ఎక్కువ తినాల్సిందే అండి, అంత బాగుంటుంది ఈ సాంబార్. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. సో ఫుల్ రెసిపీ కోసం మీ ఇస్మార్ట్ ముత్తు ఛానల్లో కానీ, సో కింద కమెంట్స్లో ఉన్న లింక్ని కానీ, డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని కానీ చెక్ చేయండి. Thank you so much. Bye.